RS Praveen Kumar ఆదేశానుసారం రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ నియోజకవర్గం బీఎస్పీ అసెంబ్లీ ఇన్ఛార్జిగా వడ్డే మల్లేష్ను పార్టీ జిల్లా అధ్యక్షులు స్క్వేరు లింగం మరియు దొడ్డి శ్రీనివాస్ నియమించారు. ఈ సందర్భంగా షాద్ నగర్లోని బీఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో వడ్డే మల్లేష్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలోని ఏ పార్టీ కూడా అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగంలో ఉన్న హక్కులను అమలు చేయడం లేదన్నారు. దేశంలో 53% ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను అన్ని పార్టీలు మోసం చేస్తున్నాయని అన్నారు. బహుజనులకు 60 నుండి 70 సీట్లు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలిపారు.
ఆ పార్టీది ఈ పార్టీది సేమ్ ఉంది. బీఆర్పీ బహుజన్ రాజ్యం పార్టీ పూలే అంబేద్కర్ అని లాలు నాయక్ రమావత్ అని స్టేట్ జాతీయ అధ్యక్షులు ఉండే. దానికి రిజైన్ చేసి నేను బహుజన్ సమాజ్ పార్టీకి రావడం జరిగింది. అంటే బహుజన్ సమాజ్ పార్టీలో ఏముంది, బీసీలకు ఎస్సీ ఎస్టీ మైనారిటీ అంటే బహుజనవాదం ఉంది కాబట్టి ఆర్ఎస్ ప్రవీణ్ గారి నాయకత్వం నడుస్తుంది అని నేను వెళ్ళడం జరిగింది. వెళ్ళి కలవడం జరిగింది. కలిస్తే లింగం గారిని అధ్యక్షుల వారిని పిలిచి చెప్పడం జరిగింది. ఇది మనం ఎలా చెప్పాలి, ఎలా మారాలి పబ్లిక్ అనేది మనం ఖాళీ మీడియా మిత్రులందరికీ ఒక ధన్యవాదాలు. పబ్లిక్ మనం అర్థం చెప్పేటట్టు చేయాలి, కానీ మనం కూడా అట్లనే ఉన్నాం, రాజకీయ నాయకులు అందరూ అట్లనే ఉన్నారండి. పబ్లిక్ని ఒకటి మార్చడం అనేది ఇంటింటికి వెళ్ళి ఒకసారి మార్చితే మీడియా మిత్రులకు కూడా బాగుంటుందని నా విన్నపము. దీంట్లో అందరము అదే మోగుతున్నాం కానీ ఒకరిని ఒకరు తిట్టుకుంటున్నారు, ఒకరిని ఒకరు తిట్టుకుంటున్నారు, కానీ పార్టీ వాళ్ళు మాత్రం పబ్లిక్ మంచిగా చేద్దామనే నాయకుడు ఎవరు లేరు. ఈడ. ఎవరంతలా వాళ్ళు కబ్జాలు పెట్టుడు, దౌర్జన్యాలు చేసుడు.
సామాజిక న్యాయం పాటిస్తూ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళతో పాటు అగ్రకుల పేదలు, అంతేకాకుండా మహిళల్లో కూడా మహిళలు కూడా అంటే పురుషాధిపత్యం ఉండడం వల్లనే ఈ మహిళలు కూడా వెనుకబడిపోతున్నారు. కాబట్టి వాళ్ళకు కూడా అన్ని సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో వాళ్ళను కూడా ముందుకు తీసుకుపోవాలనే ఒక ఫండమెంటల్ ప్రిన్సిపల్ తోటి రాజ్యాంగ సూత్రాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో రాజ్యాంగమే మేనిఫెస్టోగా పెట్టుకొని తీసుకోండి. సభ కొత్తగా నియమితులైనటువంటి ఇన్ఛార్జ్ గారు జిల్లా అధ్యక్షులు సన్మానిస్తున్నారు.
దండేస్తాం. మా అధ్యక్షుడు ఇన్ఛార్జ్ ఇచ్చినాను మా జిల్లా అధ్యక్షుని.
అదే జిల్లా అంతే. ఇంకో షాల్ ఉంది కదా,
మరి ఏం డిసిషన్ తీసుకున్నది? మహిళలకు 33% రిజర్వేషన్లు ప్రకటించింది. మరి ఆ క్యాబినెట్ మినిస్టర్లు ఎవరున్నారు అంటే మనకు జీరో అవేర్నెస్, అంటే మీకు కాదు ప్రజలకు జీరో అవేర్నెస్. మరి జీరో అవేర్నెస్ అంటే ఆ క్యాబినెట్ పదవి హోదా ఉన్న మినిస్టర్లకే ఆ చట్టం చేయడానికి వస్తుంది, ఆ జీవో చేయడానికి వస్తుంది. కనుకనే ఆ చట్టసభలలో మన క్యాబినెట్ మినిస్టర్లు ఉండరు, మన బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. కనుక అక్కడ నీ చట్టం, నీ ప్రజలకు కావాల్సిన చట్టం జరగదు, నీ ప్రజలకు కావాల్సిన జీవో జరగదు. ఈరోజు ఉదాహరణ చూసుకోండి, బీజేపీ గవర్నమెంట్ వచ్చినాక తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఇంతకు ముందుకు రిజర్వేషన్లు ఒక విధంగా ఉండే. రోజు 2.5% ఉన్న ప్రజలకు ఈ రోజు రిజర్వేషన్ ఎంత ఇచ్చిండు? ఈ తోటి 10% ఇచ్చిండు. అంటే మీరు చూడండి, ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అనేక విధాలుగా ధర్నాలు రస్తరోకలు చేస్తున్నారు. మాకు 52% కావాలి, మా ప్రాతినిధ్యం లేదు, మా ప్రజలకు కావాల్సిన చట్టాలు చేస్తలేరని అనేక విధాలుగా రస్తరోక ధర్నాలు చేసి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసినా కానీ వాళ్ళది ఎవరు పట్టించుకోలే. కానీ ఈరోజు ఈడబ్ల్యూఎస్ పేరుతోటి 10% రిజర్వేషన్లు ఇచ్చిండు. ఓపెన్ కోట కాకుండానే 10% రిజర్వేషన్ అమలైంది, ఉద్యోగాలు వస్తున్నాయి. మరి దాని ద్వారా ఎవరికి నష్టం? బీసీలకే నష్టం. సరిగా ప్రాతినిధ్యం లేకుండా చట్టాలు చేయడం వల్ల అందులో ఉన్న ఆ వర్గాలకే ప్రాతినిధ్యం లాభం జరుగుతుంది. కనుక ఎక్కువగా శాతం టీఆర్ఎస్ బీజేపీలో ఉన్న నాయకులు అక్కడున్న మిగతా నాయకులను ఏదో ఆర్థిక వనరుల దృష్ట్యా, ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా వాళ్ళు అసెంబ్లీకి పోకుండా ఆపి వాళ్ళే అసెంబ్లీకి పోయి వాళ్ళకి కావాల్సిన చట్టాలు చేసుకుంటారు.
నేను ఒక వడ్డెర కమ్యూనిటీ నుంచి వచ్చిన, ఇప్పటి వరకు ఎవ్వరికి ఇవ్వలేదు. నా బీఆర్ఎస్ ఇవ్వలే, నా కాంగ్రెస్ ఇవ్వలే, నా బీజేపీ ఇవ్వలే. వడ్డెర కమ్యూనిటీలో ఇప్పటివరకు ఎవరు రాలేదు గుట్టంగా, ఎవరికి ఇవ్వలేం. అట్లా జరిగింది. కాబట్టి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వంలో మీరు చెయ్యండి, వర్క్ చేస్తే నేనేం చేయాలో నేను చేస్తా, మీరైతే నడవండి అని అన్నారు. సరే సార్ అని చెప్పి ఆయన మాటకు కట్టుబడి బహుజనవాదం జెండా పట్టుకొని విలేజ్ విలేజ్ తిరిగి కార్యకర్తలను అందరినీ ఏకమై చేద్దామని చూస్తున్నాం. ఇందులో పబ్లిక్కు న్యాయం చేయాలని మనం పోరాడాలని నా ఉద్దేశం. పైసలు మనం సంపాదించుకుంటూనే ఉంటాము, ఖర్చు పెడుతూనే ఉంటాం. పబ్లిక్కు న్యాయం జరగట్లేదు ఎక్కడ పోయినా. పబ్లిక్కు న్యాయం జరగాలి, పబ్లిక్ మంచిగా ఉండాలని మన కోరిక.
ఓకే ఓకే, సరే బాబు.
చిన్న ఫోటో కొట్టాను.
మీరు నవ్వండి అన్న, సీరియస్ చేస్తారు.